మెదక్ జిల్లా రామాయంపేట పట్టణంలో తెలంగాణ రాష్ట కాంగ్రెస్ పార్టీ కార్యదర్శి చౌదరి సుప్రభాతరావు మీడియా సమాపేశం నిర్వహించారు ఈ సందర్బంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఇచ్చిన హామీలు తప్పకుండా నెరవేరుస్తామని అవినీతి రహిత పాలన కోసం కృషి చేస్తామన్నారు రామాయంపేట మండలంలో ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ రావు ఆధ్వర్యంలో అభివృద్ది పనులు చేస్తామని గత పాలనలో జరిగిన అవినీతి వెలికి తీసి అవినీతికి పాల్పడిన వారిపై చట్టపరమైన చర్యలు తప్పమని హెచ్చరించారు ఈ కార్యక్రమంలో రామాయంపేట బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు రమేష్ రెడ్డి పట్టణ అధ్యక్షుడు వెంకటి తదితర కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు రామాయపేటలో కానీ రామాయంపేట మున్సిపాలిటీలో కానీ రామాయంపేట మండలంలో కానీ విజయాంపేట మండలంలో కానీ ఈ ప్రాంతంలో ఈ బ్లాక్లో ఉన్న శంకరాంపేట మండలంలో కానీ ఈ మండలాలకు పూర్తి బాధ్యత రామాయంపేట పట్టణం నుంచి మేము వహిస్తున్నాం అభివృద్ధి కార్యక్రమం మంచిగాని చెడు కానీ కాంగ్రెస్ పార్టీ తరఫున ఎమ్మెల్యే గారి తరఫున బాధ్యత వహిస్తున్నాం మేమే ఎట్టి పరిస్థితుల్లో తప్పుకునే ప్రసక్తి లేదు ఎన్నికలకు ఏ వాగ్దానాలు చేసినామో అవన్నిటిని ఖచ్చితంగా ఒక్కటి కూడా మిస్ కాకుండా ప్రతి సమస్యను ఏదైనా దృష్టికి వచ్చినా ప్రతి దాన్ని పరిశీలించి ఖచ్చితంగా అమలు చేస్తామని తెలియజేస్తున్నాం ఎందుకంటే వచ్చి నెల రోజులు కూడా కాలేదు ఎమ్మెల్యే గారు కూడా సీఎం గారు ఇప్పటి దావో పర్యటనలో వెళ్ళడం జరిగింది కాబట్టి ఎమ్మెల్యే గారు కూడా అందుబాటులో లేకుంటే ఇప్పుడు ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత ఖచ్చితంగా ప్రతి గ్రామాన్ని ప్రతి వార్డుని వీడిగా తీసుకొని మేము అప్పుడు ఏమైతే హామీలు ఇచ్చినో అవన్నీ నెరవేర్చడానికి ప్రయత్నిస్తూ అన్ని సమస్యలను పరిష్కరిస్తామని తెలియజేస్తూ అదేవిధంగా రామాయణపేట పట్టణానికి వచ్చినట్టయితే రామాయణపేట పట్టణంలో ముఖ్యంగా రెండు సమస్యలు మా ముందు మా రామాయణపేటలో డబుల్ పెడ్రూమ్ సమస్య డబుల్ బెడ్రూమ్లో ఇంకో యాభై ఆరు కిలో మిగిలినాయని చెప్పారు కానీ అలాటైన ఇంట్లో కూడా ఇరవై నుంచి ముప్పై ఇల్లు అమ్మకానికి ఉన్నాయి సేల్స్కున్నాయో చెప్పడం జరుగుతుంది ఎట్టి పరిస్థితుల్లో సేల్స్ తిరిగి అమ్మకానికి మనమర్చే ప్రసక్తి లేదు అమ్ముకున్నట్టయితే ఆ ఇల్లు క్యాన్సల్ చేయిస్తాం పేదలకు అరుపులైన పేదలకు ఇప్పిస్తామని తెలియజేస్తున్నాం ప్రత్యేక సోదరుగా మేము పేద ప్రజలకు అండగా ఉంటాం వ్యతిరేకంగా చేసేది లేదు దందాలంటే టీఆర్ఎస్ నాయకులకు అలవాటు దందాలు చేసేది పదిహేను పల్లె కాబట్టి వాళ్ళు ప్రజలు ఓడించారు మేము దందాలను అందులో అనుమతించే ప్రసక్తి లేదు వాళ్ళ దందాలను అడ్డుకుంటున్నామని చెప్పి వాళ్ళ అక్రమాలను అడ్డుకుంటున్నామని చెప్పి దుష్ప్రచారం చేస్తున్నాం దానికి తీవ్రంగా ఖండిస్తున్నాం మేము అప్పుడు హామీ ఇవ్వడం జరిగింది అవినీతి రహితంగా ఈ పట్టణంలో కానీ ఈ మండలంలో కానీ ఈ ప్రాంతంలో అవినీతి రహితంగా కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలు పనిచేస్తాం దానికే కట్టుబడి ఉన్నాం ఎక్కడైనా కాంగ్రెస్ నాయకుడు కానీ కాంగ్రెస్ కార్యకర్త కానీ ఎవరినైనా బెదిరించో బుదిగించో అంటే మా దృష్టికి తీసుకురండి వాళ్ళు అవసరమైతే పార్టీ నుంచే బహిష్కరిస్తాం దానికి ఎమ్మెల్యే గారు కట్టుబడి ఉన్నారు మేము కట్టుబడి ఉన్నాం ఎమ్మెల్యేగా రాజధానిలో పూర్తి స్థాయిలో ఈ ప్రాంత అభివృద్ధికి అభివృద్ధి చేసి చూపిస్తాం రామాయపేట పట్టణం వాళ్ళ ఆయనలో సర్వరాశనమైంది ఇలా రామాయపేట పట్టణంలో హైవేలు పోయిన రోడ్ను మట్టి పోసే రోడ్లు నడిపించి వాళ్ళు పది సంవత్సరాలు మొరం పోసుకుంటాం డాంబర్ రోడ్డు ఖరాబ్ చేయడం జరిగింది మేము అట్లా కాదు వైడనింగ్ స్పష్టంగా ఈ బైపాస్ నుంచి ఆ బైపా బైపాస్ వరకు వైడనింగ్ చేస్తాం డివైడర్లు పెడతాం అన్ని సమస్యలు ఒకటి ఒకటి నెల రెండు నెలల్లో ప్రణాళికలు తీసుకొని ముందు పోతాం అదేవిధంగా మున్సిపాలిటీకి ఖచ్చితంగా ఇప్పుడు మీ ముందు కూడా స్పష్టంగా చెప్తున్నాం వాళ్ళకి నిధులు రాలేవు అప్పుడు కేసీఆర్ గారు ఎన్నికల ముందు ఏదైతే తప్పుడు హరీష్ రావు గారు తప్పుడు వాగ్దానాలు చేసి ఇరవై ఐదు కోట్లు ఇచ్చినాం యాభై కోట్లు ఇచ్చినామన్నారు ఒక్క రూపాయి కూడా రవాయి పట్టడానికి అభివృద్ధికి రాలేదు వాళ్ళు రాలేదు కాబట్టి ఆ నిధులు ఖచ్చితంగా ఆల్పేయడం జరిగింది వాళ్ళు పెట్టే ప్రాంతాల్లో మేము పెట్టడం ఉండదు ఎక్కడ ప్రజలకు అవసరము ఇక్కడ ఈ ప్రాంత ప్రజల కోసం అవి అక్కడే కొత్త నిధులు తీసుకొచ్చి అక్కడే అభివృద్ధి చేస్తాం తప్పితే వాళ్ళ ఈ కౌసార్లు పెట్టినానో చైర్మన్ పెట్టినాో వైస్ చైర్మన్ పెట్టినాో మేము పనులు చేయదలుచుకోలేదు మేము మా నాయకులకు కూడా మా నాయకుల ఇంట్రెస్ట్ ఏం మా ఎమ్మెల్యే గారి నాయకత్వంలో రోహిత్ రావు గారి నాయకత్వంలో మేము మా నాయకులు కార్యకర్తలు అందరూ పనిచేస్తారు అవినీతి రహితంగా అయ్యేలా మా ఎమ్మెల్యే గారు రైతు అవినీతి రహితంగా పనిచేస్తాము అంటున్నారు దానికి కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు కట్టుబడి ఉన్నారు మేము పదే పదే చెప్తున్నాము రామయ్యపేట పట్టణంలో కానీ మండలంలో కానీ దుష్ప్రచారం చేస్తే నియాపీఠమంగా దానికి అందిస్తున్నాం ఎట్టి పరిస్థితుల్లో దాన్ని అనుమతించే ప్రసక్తి లేదు పత్రికా సౌరుల దృష్టికి వస్తే కూడా మా దృష్టికి తీసుకురండి మేము సరి చేస్తాం ఇప్పుడు ఇచ్చిన ప్రతి ఇల్లు మేము సమర్థిస్తాం వాళ్ళకి ఇంకేమైనా సౌకర్యాలు కావాలంటే కార్యక్రమ సౌకర్యాలు కల్పిస్తాం తప్పితే దుష్ప్రచారం చేస్తారు ఇల్లు క్యాన్సల్ చేస్తారని ఖచ్చితంగా క్యాన్సల్ చేస్తాం ఏ ఇల్లు ఎవరైతే తీసుకొని అమ్ముకుంటున్నారో ఆ ఇల్లు క్యాన్సల్ చేయిస్తాం లేదా అరవై ఆరు ప్రజలకు ఇప్పిస్తాం అదేవిధంగా ఏవైతే యాభై ఆరు ఇళ్ళు మిగిలిపోయినాయో ఆ యాభై ఆరు ఇళ్ళను కూడా అత్యంత నిరుపేదలు రామాయపేట పట్టణానికి నిరుపేదలకు ఏదైనా రోడ్ లో ఇల్లు పోతే వాళ్ళ నష్టపోతే వాళ్లకు ఇవ్వడానికే ప్రకటన పెట్టడం తప్పితే ఇంకో రకంగా వాడుతున్న ప్రసక్తి లేదు అదేవిధంగా మొరం సమస్య మట్టి కొట్టే ఊర్లే కాంగ్రెస్ పార్టీలు కొట్టే సమస్య ముందుకు తీసుకురావడం జరిగింది దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం మొరం గుట్టని మేము వ్యతిరేకం కాదు వాళ్ళకి ఏదైతే పది సంవత్సరాలుగా అలవాటు అయిందో ఆ ప్రయత్నాన్ని ఆపిస్తున్నాం వాళ్ళు ఏదో పది సంవత్సరాలుగా గుట్టలను దొబ్బేసేది గుట్టి ఐదు వందలకు ఆరు వందలకు ఏడు వందలకు ఒక ట్రాక్ అమ్మడం జరిగింది దాన్ని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది ఇప్పుడు కూడా అదే స్టాండ్ మీద ఖచ్చితంగా రామాయపేట పట్టణ పౌరులకు ఎవరికి మురం అవసరం ఉన్నా నాలుగు వందల నాలుగు వందల యాభై రూపాయలలో పడితే ఎవరన్నా కొట్టిన టాక్టర్ మాకు అభ్యంతరం లేదు నాలుగు వందల కొట్టినట్టయితే స్వచ్ఛందంగా మేము ముందుగా పడి మరం ముట్టుకొని అనుమతి ఇప్పాం ఎందుకంటే మా ప్రభుత్వానికి ఎలాంటి ట్యాక్సీ కట్టడం లేదు ఒరిజినల్గా తీసుకుంటే వాళ్ళు ట్యాక్సీ కట్టాలి ట్యాక్సీ కట్టాలంటే టాక్టర్ మూడు వందల నలభై వందల ట్యాక్సీ కట్టాలి కడతాయి ఒక మామూలు ఇల్లు కట్టడం ఎనిమిది వందల వెయ్యి రూపాయలు అయితే ఒక ట్రాక్టర్ మేము దానికి ఖండిస్తున్నాం ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు ట్యాక్సీ కట్టలేదు కాబట్టి మన ప్రజలు కట్టుకునే ప్రజలకు అందుబాటులో ఉండాలి కనీసం ఒక వంద రూపాయలను తగ్గించాలి ఐదు వందల యాభై ఆరు మంది